హాయ్ అండి, నేను Shailaja. Welcome back to my channel KK arts and cooking. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో ఆషాఢం స్పెషల్ మునగాకుతో రెసిపీ అయితే చేసి చూపిస్తానండి. ఆషాఢ మాసం వచ్చిందంటే మునగాకుని 1కి 2 సార్లు తినాలని చెప్తారు. ఆరోగ్యరీత్యా ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయి కాబట్టి ఆషాఢ మాసంలో తప్పకుండా సీజన్ మారుతుంది కాబట్టి తినాలనేసి రకరకాల రెసిపీస్ అయితే చేసుకుంటాం కదా. ఈరోజైతే నేను మునగాకుతో పచ్చడి చేసి చూపిస్తానండి. ఈ పచ్చడి టిఫిన్స్లోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, చాలా tasty గా ఉంటుంది. మీకు మునగాకు ఫ్లేవర్ కూడా తెలియదండి ఈ విధంగా చేశారంటే. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేడి చేసుకోండి. వేడి చేసిన తర్వాత కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చిని ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని వేయించుకోండి. చక్కగా సిమ్లో పెట్టి వేయించుకున్నారంటే లోపలికంటూ చక్కగా వేగుతాయి అన్నమాట. మాడు వాసన అనేది రాదు మనకి. ఈ విధంగా సిమ్లో పెట్టి వేయించుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఎండుమిర్చిని వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. మీరు ఎండుమిర్చికి బదులు పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చండి. అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేరుశనగ గుళ్ళు వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేయించుకునేటప్పుడు ఫ్లేమ్ని మాత్రం సిమ్లో పెట్టుకొని చేసుకోండి. మనకి సిమ్లో పెట్టుకుని చేసుకుంటే ఫ్లేవర్స్ అయితే చాలా బాగుంటాయి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటూ మాడకుండా వేయించుకోవాలి. వేరుశనగ గుళ్ళు కొద్దిగా వేగిన తర్వాత 1 టీ స్పూన్ వరకు ధనియాలను వేసుకొని వేయించుకోవాలి. ఈ ధనియాలు వేగేలోపు వేరుశనగ గుళ్ళు కూడా పూర్తిగా వేగిపోతాయి. చూసారు కదా, ఇలా కలుపుకుంటూ వేయించుకోండి. ఈ మునగాకు పచ్చడి ఈ ప్రాసెస్లో చేసి చూడండి. ఈ ఇంగ్రీడియంట్స్ వేయడం వల్ల చాలా tasty గా ఉంటుంది. మీకు మునగాకు ఎగుటు కూడా ఉండదనమాట. చూసారు కదా, వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. వాటిని పూర్తిగా చల్లారనివ్వాలి. అదే ప్యాన్లో ఒక 2 మీడియం సైజు టమాటాలను తీసుకోవాలి. ఈ టమాటాలను ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించాలి. ఇందులోనే శుభ్రంగా కడిగి పెట్టుకున్న మునగాకుని వేసుకుంటున్నాను. 1 కప్పు వరకు మునగాకుని తీసుకుంటున్నానండి. ఈ టమాటా ముక్కల్లో మునగాకును వేసుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి. ఎక్కువ ఫ్రై అయితే చేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు దీనిలోనే కొద్దిగా పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. చూడండి, మనం ఈ విధంగా కలుపుతూ ఉంటే టమాటాలో ఉన్న వాటర్తోనే మనకి మునగాకు కూడా చక్కగా ఉడికిపోతుంది. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిసేలాగా కలిపేసుకొని ఉడికించుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టారంటే వాటర్ అనేది రిలీజ్ అయ్యి మనకి చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదా, వాటర్ ఉంది బయటకు వచ్చేసి చక్కగా మెత్తగా అయిపోయింది. టమాటా ముక్కలు కూడా సాఫ్ట్గా అయిపోయాయి.
మనకి మునగాకు కూడా చక్కగా ఉడికిపోతుందండి. మనకి ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఈ రెసిపీకి ఆయిల్ చాలా తక్కువ వేసుకొని మనం వెజిటేబుల్స్ని అయితే కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు పులుపుకి సరిపడా చింతపండుని యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసే ముందు చింతపండుని యాడ్ చేసుకున్నామంటే మనకి మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ముక్కల్ని చల్లారనివ్వాలి. ఈ ముక్కలు చల్లారేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ముందుగా మనం వేయించి పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళు, ధనియాలు అలాగే ఎండుమిర్చిని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ముందు ఈ పప్పులు గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం టమాటా ముక్కలు, మునగాకుని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ పప్పుల్లో 4 వెల్లుల్లి రెబ్బలు అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే మనకి పప్పులు చక్కగా గ్రైండ్ అయిపోతాయి. మనం మొత్తం ఒకసారి వేసామంటే పప్పులు నలగవండి. ఇప్పుడు చల్లారిన టమాటా ముక్కల్ని మునగాకుని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో ఎటువంటి నీళ్లు వేయాల్సిన అవసరం లేదండి. ఆ తేమతోనే మనకి చక్కగా పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, కోర్స్గా గ్రైండ్ చేసేసుకుంటే మనకి పచ్చడి అనేది ఈ విధంగా రెడీ అయిపోతుంది. చూడండి, చక్కగా ఆకులు అనేది కనిపించట్లేదు, అలాగే మరీ మెత్తగా కూడా అవ్వలేదు. ఈ విధంగా చేసేసుకోండి. చూసారు కదా, మన పచ్చడి అయితే ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. నేను అదే ప్యాన్లో చేస్తున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర అలాగే పచ్చిశనగపప్పు, కొంచెం పప్పులు ఎక్కువగా ఉంటే బాగుంటుంది. అలాగే 2 ఎండుమిర్చిని వేసుకొని పోపుని దోరగా వేయించుకోవాలి. చూసారు కదా, పప్పులు అనేది మనకు కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చినంత వరకు ఒక 2 నిమిషాలు కలుపుకుంటూ వేయించుకుంటే వేగిపోతాయి. ఇలా పప్పులు కొద్దిగా కటకటా వేగిన తర్వాత కరివేపాకును యాడ్ చేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చడిని వేసుకొని పోపులో కలిసేటట్టు కలిపేసుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్గా మునగాకు పచ్చడి అయితే చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రోజు తినేదానికంటే ఈ పచ్చడి వేసుకొని తిన్నప్పుడు ఇంకా 2 ముద్దలు ఎక్స్ట్రానే తింటారు. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మనం చెప్పేంతవరకు ఇది మునగాకు పచ్చడి అని కూడా తెలియదనమాట. అంత బాగుంటుంది ఫ్లేవరు. చక్కగా వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసి పెట్టారంటే పిల్లలకైతే ఫేవరెట్ అయిపోతుంది. పెద్దవాళ్ళు కూడా ఇంకా 2 ముద్దలు ఎక్స్ట్రానే తింటారు. తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మునగాకుతో మరికొన్ని రెసిపీస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా చూసేయండి. Thank you for watching.